హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చేను దగ్గరకు వచ్చాను, పైరు ఎలా ఉందో చూద్దామని. ఈ ఇయర్ వచ్చేసి మేము శనగలు పెట్టినామండి. శనగలు అంటే బెంగాల్ గ్రామ్స్ అనమాట ఇంగ్లీష్లో. సో ఇది మాది చేను అనమాట. ఇది చేను అంటే వర్షాధారిత భూమి అనమాట. వర్షం పడితేనే ఈ పైర్లు అనేవి పండుతాయి అనమాట. మేము వాటర్ సోర్స్ ఉండే వాటిని మా సైడ్ తోటలు అంటారు. మాది వచ్చేసి చేను. ఇది 3 ఏకర్స్ ఉంటుంది మొత్తము ల్యాండ్.
భూమిని టచ్ చేస్తే నిజంగా ఆ ఫీలే వేరుగా ఉంటుందబ్బా. చాలా చల్లగా ఉంది ఈరోజు. పొద్దున్నే వచ్చాం కదా ఆ చేను దగ్గరికి, అందుకని. చూడండి మట్టి వర్షం పడి ఎంత ఎంత నున్న మట్టి తయారైందో, భలే సాఫ్ట్గా ఉంది. చూడండి బాగా గాలి కూడా వీస్తుంది స్వచ్ఛంగా, చెట్లన్నీ ఊగుతూ ఉన్నాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా ప్యూర్ ఎయిర్ వస్తుంది ఇక్కడ ఆ చేలో. పల్లె కదా, ఎట్లయినా వాతావరణం వేరుగా ఉంటుంది.
మా చేను దగ్గరికి వెళ్ళే రూట్లో రోడ్ సైడ్ ఇలా జిల్లేడు చెట్లన్నీ ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత పూలు బాగా పూసిందో జిల్లేడు చెట్టు. పింక్ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కొన్ని విచ్చుకున్నాయి, కొన్ని అలాగే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసేదానికి. అలాగే ఇక్కడ చూడండి, వీటిని తంగేడు చెట్లు అంటారు. ఎల్లో కలర్లో ఉన్నాయి తంగేడు పూలు ఇవి. చాలా బాగా పూసాయి ఇవి కూడా. కొన్ని కాయలు ఉన్నాయి, కొన్ని అట్లే పువ్వులు కూడా పూసేసాయి ఆల్రెడీ. ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇవి తంగేడు పూలు. చిన్నప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళం మేము. బలసకాయలు అని తెస్తే ఈ తంగేడు ఆకు తెచ్చి దాంట్లో పెడితే అవి మావుతున్నాయి బలసకాయలు చిన్నప్పుడు. ఇక్కడ వచ్చేసి చీరలు కట్టినారు గట్లకు పందులు రాకుండా. అలాగే ఇటు సైడ్ చేలు వచ్చేసి ఆ సంచులు పెట్టినారు పందులు రాకుండా.
మా చేనుకు పక్క చేనుకు గట్టు అందేది, జస్ట్ ఒక చిన్న రాయితో ఇలా గట్టు పేర్చారు. పల్లెల్లో ఫార్మర్స్ నమ్మకంగా ఉంటారు కాబట్టి ఇది ప్రాబ్లం కాదు. అదే టౌన్లో ఇట్లా చిన్న గట్లు ఉంటే ఆక్రమించేస్తారు వెంటనే. సో రైతులు అనే వాళ్ళు కొంచెం నమ్మకంగా ఉంటారు కాబట్టి ఇలా జస్ట్ చిన్న లైన్ పేర్చేసుకొని ఎవరు భూమిలో వాళ్ళు పైరు పండించుకుంటూ ఉంటారు. దగ్గర నుంచి చూడండి ఈ శనగ చెట్లు ఎలా ఉంటాయో, ఇలా ఉంటుందండి. వీటికి పులుపు ఉంటుంది, ఇప్పుడు లేదు. ఒక 2 మంత్స్ పైరు అయిన తర్వాత అవి పులుపు ఇది దీంట్లోకి పడుతుందండి. అప్పుడే ఇవి బుడ్డలు పడతాయి దీంట్లోకి.
ఇది విత్తనం వచ్చేసి ట్రాక్టర్తో ఇస్తారండి మా సైడు. ఒకప్పుడు ఎద్దులతో చేసేవాళ్ళు విత్తనము, ఇప్పుడు ఎద్దులు లేవు కదా, అందుకని ట్రాక్టర్తో ఇలా విత్తనం ఇస్తారు. ఎంత చాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే చుట్టుపక్కల అంతా శనగే అండి. మా సైడ్ మొత్తం శనగేస్తారు. ఈ సైడ్ ఇవన్నీ వర్షం పడితేనే పండే భూములు అనమాట. అందుకని మొత్తం మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే మొత్తం శనగే ఉంది. ఈ ల్యాండ్ ఈ రేగడి భూమి అనమాట. మొత్తం ఇక్కడంతా శనగేస్తారు. ఇదైతేనే ఇక్కడ పండుతుంది.
ఇవి వచ్చేసి ఇంకొక రకమైన ఫ్లవర్స్ అనమాట. వీటి పేరు తెలియదు నాకు. చూడండి ఎంత చాలా బాగున్నాయి కలర్స్. పింక్ కలర్ ఉంది, వైట్ ఉంది. దీనికి ముళ్ళులు ఉంటాయి. ఫ్లవర్స్ మనం తీయలేమన్నమాట, ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. చేలగట్లన్నీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఫ్లవర్స్ ఉంటాయి. అంటే న్యాచురల్గా వచ్చేటి కదా, అందుకని పొద్దున్నే ఈ మంచుకు ఇవి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి చూసేదానికి. ఇది వచ్చేసి నువ్వుల పంట. చెట్టు చూడండి, ఆ తీగల చెట్టు ఎలా కప్పేసిందో మొత్తం ఆ చెట్టును పూర్తిగా కవర్ చేసేసింది. ఇవి ఇంకొక రకం ఫ్లవర్స్. వీటి పేరు కూడా నాకు తెలియదండి, చాలా వాటి పేర్లు నాకు తెలియదు. వైట్ కలర్లో ఉన్నాయి. దీన్ని వచ్చేసి ఊపు చెత్త అంటారు. ఇది రోడ్డు సైడ్ ఉంటుంది. ఇవి జిల్లేడు ఫ్లవర్స్, మనం ఆల్రెడీ చూసేసాము, పింక్ కలర్ ఫ్లవర్స్. ఇది వచ్చేసి రేం చెట్టు, అదే రేగిపళ్ళు అంటాం కదా, అదేనండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి, పచ్చికాయలు పడ్డాయి ఈ చెట్టుకు. ఇవి మాగడానికి కొంచెం టైం పడుతుంది. సంక్రాంతి కల్లా ఇవి మాగుతాయి అనమాట. సంక్రాంతికి అందరూ భోగి పళ్ళు చిన్నపిల్లల మీద వేస్తారు కదా, సో అప్పటికల్లా ఇవి మాగుతాయి అనమాట ఈ రేగిపళ్ళు అనేటివి. ఇక్కడ చూడండి, ఎనుగులు మేస్తంటే కొంగలు వాటిపై నిలబడుకున్నాయి. ఇవి మేము వచ్చే చూసి ఎగిరిపోతున్నాయి. నిజంగా పల్లెల్లో ఉంటే ఆ ఫీలే వేరబ్బా. ఏదో జాబ్స్ జాబ్స్ అని అందరం సిటీకి వెళ్ళి సెటిల్ అయిపోయాము. ఇవన్నీ చాలా మిస్ అయిపోతున్నాం, చిన్నప్పుడు ఫ్రెండ్స్తో ఆడుకునేటివి ఇవన్నీ. Thanks for watching, bye.